హలో, నేను csrao. POK Pakistan ఆక్రమిత కాశ్మీర్ చర్చల ద్వారా దీనికి పరిష్కారం లభిస్తుందా అని అంటే ఖచ్చితంగా లభించదు అని చెప్పి చెప్పచ్చు. కారణం ఏంటంటే కొన్ని దశాబ్దాలుగా దీని మీద చర్చలు జరుగుతూ ఉన్నాయి. మధ్యవర్తిత్వం వహించడానికి ఇరు దేశాలు ఒప్పుకోవట్లా మూడో దేశాన్ని. మరి ఇప్పుడు ట్రంప్ తాను కాశ్మీర్ విషయంలో మధ్యవర్తిత్వం వహిస్తానని చెప్పి చెప్తూ ఉన్నారు. అంటే ఆయన పిఓకేని భారతదేశానికి ఇప్పించగలరా? పిఓకేని భారతదేశంలో కల్పించగలరా? ఆ సాహసం చేయగలరా? ఆ విధమైనటువంటి అభిప్రాయానికి ట్రంప్ వచ్చారా? అందుకే సీజ్ ఫైర్ దానికి భారతదేశం ఒప్పుకుందా అనేటువంటి లేటెస్ట్ చర్చ జరుగుతోంది. దానికి అనుగుణంగానే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఒక ట్వీట్ చేశారు లేటెస్ట్గా, కాశ్మీర్ విషయంలో మధ్యవర్తిత్వం వహిస్తాను అని చెప్పి. అవసరమైతే కాదు, కాశ్మీర్ విషయంలో మధ్యవర్తిత్వం వహిస్తానని చెప్పి డిసైడ్ చేసి చెప్తున్నారు ఆయన. అంటే ఎవరు, ఎందుకు ఆయన ఆ నిర్ణయం తీసుకున్నారు అంటే సీజ్ ఫైర్కి ముందు ఇలాంటి ఒప్పందం జరిగిందా అనే దాని మీద ఒక చర్చ జరుగుతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మొదటి నుంచి ఒక స్పష్టతను ఇస్తున్నారు భారత సమాజానికి. POK మనదే, POK భారతదేశంలో భాగమే అని చెప్పి చాలా క్లియర్గా చెప్తూ ఉన్నారు. కానీ POK ప్రస్తుతం పాకిస్తాన్ అండర్లో ఉంది. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ అంటూ ఉన్నారు దాన్ని. దాన్ని ఉగ్రవాదుల అడ్డాగా ఉపయోగించుకుంటుంది ఆ దేశం. పాకిస్తాన్ ఆర్మీ ఆ దేశంలో ఉండేటువంటి ఉగ్రవాదులను పెంచి పోషిస్తుంది. అక్కడి నుంచి భారతదేశాన్ని టార్గెట్ చేస్తూ ఉగ్రవాదులను సరఫరా చేస్తుంది భారతదేశానికి పాకిస్తాన్. మరి ఇలాంటి సమయంలో పాకిస్తాన్ ఏదైతే అడ్డాగా చేసుకొని ఉగ్రవాదుల్ని తయారు చేస్తుందో ఆ అడ్డానే కూల్చివేయాలి, ఆ అడ్డాని అసలు లేకుండా చేయాలి ఆ దేశానికి అనేటువంటి ఒపీనియన్ మొదటి నుంచి భారతదేశానికి ఉంది. ఆ దిశగా ఆపరేషన్ సింధూర్ కూడా నడిచింది. Operation Sindoor two point O ఏదైతే ఉందో అది బలమైనటువంటి సంకేతాన్ని పాకిస్తాన్కి ఇవ్వగలిగింది. కానీ ఆపరేషన్ సింధూర్ త్రీ పాయింట్ ఓకి వెళ్ళనీయకుండా భారతదేశాన్ని నిలువరించింది అంతర్జాతీయ సమాజం, ప్రత్యేకించి అమెరికా. ఎందుకు ఆ విధంగా చేసింది అంటే POK విషయంలో మధ్యవర్తిత్వం వహించి చర్చల ద్వారా దాన్ని పరిష్కరిస్తానని చెప్పి హామీ ఇచ్చి ఉండాలి. లేదంటే నరేంద్ర మోడీ గారు ఒప్పుకునేటువంటి ప్రసక్తే ఉండకపోవచ్చు సీజ్ ఫైర్కి. ఆయన ఒప్పుకున్నారు అని అంటే పిఓకేని భారతదేశానికి హ్యాండ్ ఓవర్ చేస్తానని చెప్పేసి ట్రంప్ హామీ ఇచ్చి ఉండాలి నరేంద్ర మోడీ గారికి. మరి నరేంద్ర మోడీ గారు ఆయన ప్రెస్ మీట్లో ఈ విషయం చెప్పారంటే చెప్పలే, ఎక్కడా చెప్పలే. ఆయన కేవలం పాకిస్తాన్ మీద పైచేయిగా నిలిచాం, భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాలు ఏంటనేది పాకిస్తాన్ దేశానితో పాటు ప్రపంచానికి కూడా తెలియజేశాం.
రాబోయేటువంటి రోజుల్లో పాకిస్తాన్ ఒక్క అడుగు ముందుకేసినా కానీ ఉగ్రవాద విషయంలో టోటల్గా యుద్ధం ప్రకటిస్తాం అనేటువంటి ఒక హెచ్చరిక మాత్రం చేశారు. అంతే తప్ప POK మీద ఆయన మాట్లాడలేదు. POK మనదే అంటున్నారు, ఎప్పటి నుంచో POK మనదే అంటున్నారు. పీఓకేని ఎందుకు మీరు ఆక్యుపై చేసుకోలేకపోతున్నారని చెప్పేసి విపక్షాలు కూడా ప్రశ్నిస్తూ ఉన్నాయి. ఇదే సరైన సమయం అని చెప్పి రాహుల్ గాంధీ అంటున్నారు. ఇదే సరైన సమయం అని చెప్పేసి అనేక మంది కాంగ్రెస్ పార్టీ లీడర్లు కూడా చెప్తున్నారు. ఇదే సమయం అని చెప్పి ఒమర్ అబ్దుల్లా కాశ్మీర్ ముఖ్యమంత్రి చెప్తున్నారు. ఇంతమంది POK మనదే, ఇదే సరైన సమయం అని చెప్తూ ఉంటే నరేంద్ర మోడీ గారు సీజ్ ఫైర్కి వెళ్ళారని అంటే ట్రంప్ నుంచి ఆదేశం వచ్చి ఉండాలి. ట్రంప్ నుంచి ఆయనకి ఒక స్ట్రాంగ్ ఏదో ఒక ఒప్పందం ఉండి ఉండాలి. లేదంటే అసలు యుద్ధాన్ని సడన్గా ఆల్ ఆఫ్ సడన్గా ఎందుకు ముగిస్తారు అనేది అనుకుంటున్నారు. ట్రంప్, నరేంద్ర మోడీ గారు ఇద్దరు ఫ్రెండ్స్. ఈ విషయాన్ని ట్రంప్ చెప్తూ ఉంటారు, అలాగే నరేంద్ర మోడీ గారు చెప్తూ ఉంటారు. పోనీ వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ వల్ల భారతదేశానికి ఏమైనా ఒరిగిందా ఇప్పటి వరకు అని అంటే రెసిప్రోకల్ ట్యాక్స్ విషయంలో చూసి చూడనట్టు వ్యవహరించారు, ట్రంప్ కరుణించారు అనేది చెప్తూ ఉన్నారు. మరి చైనాకు కూడా ఆల్రెడీ రెసిప్రోకల్ ట్యాక్స్ విషయంలో ఒక మధ్యవర్తిత్వం వహించుకోవడం ద్వారా చైనా ప్రొడక్ట్స్కి థర్టీ పర్సెంట్ నూట యాభై రెండు వందల యాభైకి వెళ్ళినటువంటి రెసిప్రోకల్ ట్యాక్స్ని థర్టీ పర్సెంట్కి తీసుకొచ్చారు కదా ట్రంప్. మరి చైనా రెసిప్రోకల్ ట్యాక్స్ విషయంలో విజయం సాధించింది కదా. మరి నరేంద్ర మోడీ గారు రెసిప్రోకల్ ట్యాక్స్ విషయంలో ఏ విజయం సాధించారు? ట్రంప్ చైనాకు మించినటువంటి విజయం ఏం సాధించారు? ఫ్రెండ్ అయినంత మాత్రాన ట్రంప్ అనేటువంటి చర్చ కూడా జరుగుతుంది. ట్రంప్కేమో పాకిస్తాన్ కావాలి, ఎందుకు చారిత్రక నేపథ్యాన్ని తీసుకుంటే అమెరికా పాకిస్తాన్ రెండు ఒకటే, చిరకాల మిత్రులు వాళ్ళు. కాకపోతే సమయానుకూలంగా అవసరానికి అనుగుణంగా నడుచుకుంటూ ఉంటుంది అమెరికా. ఇది చరిత్ర తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట. నమ్మకమైనటువంటి స్నేహితుడు భారతదేశానికి ఒక రష్యా మాత్రమే. యుఎస్ఎస్ఆర్ విడిపోయింది కాబట్టి సరిపోయింది, లేదంటే అమెరికా ఆధిపత్యం కొనసాగి ఉండేది కాదు. కానీ ఇవాళకి కూడా రష్యా భారతదేశానికి అండగా ఉంటుంది, భారతదేశం వెంట ఉంటుంది. ఒకవైపు ఉక్రెయిన్ తోటి యుద్ధం చేస్తూనే రష్యా భారతదేశానికి operation Sindoor two point O విషయంలో సహాయ సహకారాలు అందజేసింది. అదే అమెరికా పాకిస్తాన్ మొత్తం స్మాష్ అయ్యేటువంటి చివరి క్షణంలో అడ్డుపడింది, సైంధవ పాత్ర పోషించింది. అడ్డుపడి ఇప్పుడు కాశ్మీర్ విషయంలో చర్చలకు సిద్ధమైన తాను మధ్యవర్తిత్వం వహిస్తానని చెప్పి చెప్తూ ఉన్నాడు ట్రంప్.
మొదటి నుంచి అసలు మధ్యవర్తి అవసరం లేదు మాకు, మధ్యవర్తి రావడం అని అంటే అది అవమానం అని చెప్పి చెప్తూ ఉన్నారు. కానీ ట్రంప్ నేనున్నాను, నేను పరిష్కరిస్తానని చెప్పి చెప్తూ ఉన్నారు. అంటే పీఓకేని యుద్ధం ద్వారా కాకుండా మధ్యవర్తిత్వం ద్వారా రాబట్టుకునేటువంటి ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తున్నారా అనేటువంటి చర్చకు ఇప్పుడు తావిస్తుంది. కారణం ఏంటంటే operation Sindoor three point O ఉన్నట్టయితే డెఫినెట్గా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోకి భారత సైన్యం ఖచ్చితంగా ఎంటర్ అయి ఉండేది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఆల్మోస్ట్ అక్కడికి వెళ్ళిపోయింది. మరోవైపు బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ స్వాతంత్ర్యాన్ని ప్రకటించుకున్నారు. అంటే బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ స్వాతంత్రాన్ని ప్రకటించుకుంది పాకిస్తాన్ని కాదని, కానీ భారత సైన్యం పీఓకేలోకి ఎంటర్ కాలేకపోయిందా అనేటువంటి ప్రశ్న ఇంకోటి కూడా ఉత్ప ఉత్పన్నం అవుతుంది. అంటే దీని అంతటికీ కారణం ఏంటి? ఇన్ని సందేహాలు, ఇన్ని రకాల ప్రశ్నలు రావడానికి అమెరికా ఎంటర్ కావడమే. అమెరికా ఎంటర్ అయింది అని అంటే నరేంద్ర మోడీ గారికి ఏదైనా అభయహస్తం ఇచ్చారా ట్రంప్ POK విషయంలో, అందుకే నరేంద్ర మోడీ గారు అలాంటి నిర్ణయం తీసుకున్నారనేటువంటి సందేహం కూడా ఇప్పుడు వస్తూ ఉంది. మరి చిరకాల మిత్రుడిగా ఉన్నటువంటి పాకిస్తాన్ని కాదని భారతదేశానికి POK అప్పగిస్తుందా అమెరికా అంటే అది సాధ్యం కాకపోవచ్చు, సాధ్యమైన పరిస్థితులు లేవు. కానీ POK మాదే అని చెప్పి రాజ్నాథ్ సింగ్ గారు చెప్తున్నారు. POK కోసం ఖచ్చితంగా యుద్ధం చేసైనా సాధిస్తామని చెప్తున్నారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు. ప్రతి ఎన్నికల్లో POK గురించి ప్రస్తావిస్తూ ఉంటారు. బీజేపీ మేనిఫెస్టోలో ఉంది, బీజేపీ మూల సిద్ధాంతంలో కూడా ఉంది పి పీఓకేని స్వాధీనం చేసుకోవాలని. మరి ఇంత ఉన్నప్పుడు పీఓకేని స్వాధీనం చేసుకోవడానికి అవకాశం ఉన్నప్పుడు బెలూచిస్తాన్లోనే స్వాతంత్రం ప్రకటించుకుంది బిఎల్ బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. మరి పీఓకేని భారతదేశం ఆర్మీ రాబట్టుకోలేకపోయిందా? భారతదేశం రాబట్టుకోలేకపోయిందా? లేదంటే భారత విదేశాంగ విధానం ఫెయిల్ అయిపోయిందా? లేదంటే అంతర్జాతీయ సమాజం ఒత్తిడికి నరేంద్ర మోడీ గారు లొంగిపోయారా, అందుకే POK రాలేదా? ఇలాంటి ప్రశ్నలు వేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే హిడెన్ ఎజెండా ఏదో ఉంది ట్రంప్కి. ఆ హిడెన్ ఎజెండా కారణంగానే ఇప్పుడు POK మెలికబడిపోయింది. POK మళ్ళా అందనంత దూరానికి వెళ్ళిపోయింది, అందని ద్రాక్షలాగానే భారతదేశానికి వెళ్ళిపోయింది అనేటువంటి ఒక చర్చ చాలా బలంగా భారతదేశంలో జరుగుతుంది. మరి దానికి సమాధానం నరేంద్ర మోడీ గారు ఏం చెప్తారు? హాట్ లైన్ చర్చలు జరుగుతుంది. ఈ హాట్ లైన్ చర్చలు అయిపోయిన తర్వాత ట్రంప్ రంగంలో దిగి మధ్యవర్తిత్వం వహిస్తాను అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి కశ్మీర్ విషయంలో మధ్యవర్తిత్వానికి ఒప్పుకుంటున్నారంటే లేదు, ఒప్పుకోవట్లేదని చెప్పి ఖరాఖండిగా నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు.
ఫస్ట్ చర్చలేంటి? ఉగ్రవాదులను పట్టించాలి, రెండు పీఓకేని అప్పచెప్పాలి. ఈ రెండే, వీటి మీద చర్చకి రెడీ అంటున్నారు ట్రంప్, నరేంద్ర మోడీ గారు. ట్రంప్ ఏంటి ఆ మాట అనగానే నేను మధ్యవర్తి మధ్యవర్తిత్వం చేస్తానని చెప్పి అంటున్నారు. సో మధ్యవర్తిత్వం ద్వారా పాకిస్తాన్ని రాబట్టుకునేటువంటి ప్రయత్నం నరేంద్ర మోడీ గారు వ్యూహాత్మకంగా చేస్తున్నారా, లేదు పిఓ POK ఎలా వస్తుందని చెప్పి ఆయన భావిస్తున్నారు అనే దాని మీద మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.